Hi friends, welcome to our channel. ఇక అవని అయితే అక్షయ్తో కేవలం ఆఫీస్ వర్క్స్ గురించి మాత్రమే మాట్లాడుతూ, చూడండి మీరు నాతో డిస్కషన్ చేయాలి అన్నా, నాతో కోపంగా మాట్లాడాలి అన్నా, నన్ను తిట్టాలి అన్నా ఇది ఆఫీస్ వర్క్ టైం కదా, ఏకంగా మా ఇంటికి వచ్చేసేయండి, మీ ఇష్టం వచ్చినట్టు నాతో గొడవ పడచ్చు అని అనగానే ఇక వెంటనే అక్షయ్ నాకే వార్నింగ్ ఇస్తుందా అవని అన్నట్టుగా తన వర్క్ తాను చేసుకుంటూ ఉంటాడు. ఇక ఆఫీస్లో ప్రతి ఒక్కరూ కూడా, సార్ ఇక కొత్త ప్రాజెక్ట్ డాక్యుమెంట్ సార్, మీకు ఇమ్మంటారా మేడం గారికి ఇమ్మంటారా అని ప్రతి ఒక్కరూ కూడా అవనీకే రెస్పెక్ట్ కూడా ఇవ్వటం మొదలు పెడుతూ ఉంటారు ఆఫీస్లో అయితే. ఇక మొత్తానికి అవని అయితే వాళ్ళ మావయ్య చెప్పిన బాటలోనే నడుస్తూ ఉంటుంది. ఇక భర్తగా మాట్లాడుకోకుండా కేవలం ఒక కొలిగ్లానే మాట్లాడటంతో అక్షయ్ కూడా ఇదేంటిది అవనీలో ఇంత మార్పు వచ్చింది, నన్ను ఏకంగా పేరు పెట్టే పిలిచేస్తుంది అని చెప్పేసి అప్పటి నుంచి కూడా అవని గురించి ఆలోచిస్తూ ఉంటాడు కదా. అయితే ఇక డ్యూటీ టైం అంతా అయిపోయిన తర్వాత అవనికి వచ్చేసి స్పెషల్గా కార్ అయితే రెడీగా ఉంటుంది. ఇక వెంటనే అక్షయ్ నేను క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోతాను అనగానే అవని, చూడండి నేను భార్యగా మీ కంటికి అనిపిస్తూ అనిపిస్తే మాత్రం కార్లో అయితే రావద్దు, ఒక కొలిగ్లా చూస్తే మాత్రం నాతో రండి అని అనగానే, అసలు నిన్నెవరు భార్యగా గుర్తిస్తున్నది, నేను నిన్ను వైఫ్గా అస్సలు నేను చూడటం లేదు, ట్రీట్ చేయటం లేదు అని అనగానే, మరి ఇంకెందుకు ఆలస్యం, అలా అయితే కారు ఎక్కండి అని చెప్పేసి అనగానే ఇక అవని అక్షయ్ ఇద్దరు కూడా కార్లో అయితే కూర్చుంటారు. డ్రైవర్ అయితే తీసుకుని వెళ్తూ ఉంటారు కదా. ఇక అలా వెళ్తూ ఉండంగా ఆఫీస్ గురించి అంతేకాకుండా ఫైల్ గురించి ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా మాట్లాడుకుంటూ ఉండంగా ఒక్కసారిగా పల్లవి వాళ్ళ నాన్న అటు నుంచే వెళ్తాడు. సిగ్నల్ పడటంతో కార్ని ఆపుతాడు. అదే టైంలో అవని అక్షయ్ ఇక ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అవనితోటి అవని ఉన్న డోర్ లాక్ అయిందా లేదా అని కొంచెం ముందుకైతే మొత్తానికి కూడా చెక్ చేస్తూ ఉంటాడు అక్షయ్. ఆ టైంలో ఒక్కసారిగా మన పల్లవి వాళ్ళ నాన్న చక్రధర్ చూసి, ఇదేంటిది, అవని ఆఫీస్కి వెళ్ళిన ఒక్క రోజులోనే అక్షయ్ అవనికి ఇంత దగ్గర అయిపోతున్నాడా, అదే ఇలానే కంటిన్యూ అయిపోతే ఎంతమంది చెప్పినా కూడా నాకు నా భార్య నాకు నా బిడ్డే కావాలి అని చెప్పేసి ఇప్పుడు అవని దగ్గరికి అక్షయ్ వెళ్ళిపోయినా కూడా ఆశ్చర్యపోవలసిన అవసరం ఏమీ లేదు. రాజేంద్ర ప్రసాద్, నువ్వు బిజినెస్లోనే చాలా తెలివైన వాడివి అనుకున్నాను, కానీ ఒక కన్న తండ్రిగా కూడా మంచిగా గెలుపొందాలి అనుకుంటున్నావు. అందుకోసమే కొడుకుని కోడల్ని కలపటానికి నువ్వు ఈ ప్లాన్ చేసావని నాకు అర్థమైంది. కానీ నాలాంటి వాడు ఒకడు వెనకాతలో ఉంటాడు కదా, ఎవరికీ కనిపించుకోకుండా గోతులు తీయటానికి. ఇక అవని చేసే పనికి మీరందరూ కూడా రోడ్డున పడేటట్టు చేస్తాను. ఆ నింద అవని మీద పడేటట్టు చేస్తాను. నా టార్గెట్ నేనైతే మీ కుటుంబానికి ఏదైతే చేయాలనుకుంటున్నానో అదంతా కూడా అవని చేతుల మీదుగా జరిగేటట్టు చేస్తే buy one get two offers లాగా భలే కలిసొస్తుంది అని చెప్పేసి ఇక చక్రధర్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంటికి వెళ్ళంగానే ఏంటమ్మా అవని, ఫస్ట్ డే ఆఫీస్ ఎలా అనిపించింది నీకు? వాడేమైనా నిన్ను ఇబ్బంది పెట్టాడో చెప్పు. వాడికి నీ పక్కన సీట్ కూడా కాకుండా ఇక దూరంగా ఒక సీట్ వేసి మరొక జాబ్ అయితే ఇస్తాను అని అనగానే, అయ్యో మావయ్య గారు దయచేసి అలా ఏమీ చేయొద్దు, ఆయన నాతో బాగానే మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనగానే, సూపర్ వదిన, నిజంగానే నువ్వు ఏంటో ప్రూవ్ చేసుకోవాలి, నువ్వు ఎందులోనూ తక్కువ కాదు అని చెప్పేసేసి అందరూ అనుకునేటట్టు నువ్వు ముందుకు అడుగు వేస్తున్నావు అని చెప్పేసి అనగానే ఇక అందరూ కూడా అవనితో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అక్కడికి వెళ్ళంగానే ఏంట్రా అక్షయ్ ఏం జరుగుతుందిరా అని చెప్పేసి పార్వతి అనగానే, అంతటికీ కూడా కారణం డాడే, ఇదంతా కూడా చేస్తున్నది డాడే. నాకు నిజం చెప్పాలి అంటే రిజైన్ ఇచ్చేసి వెళ్ళిపోలేనంత కక్ష ఉంది, కానీ కంపెనీ భారాలన్నీ నా తల మీదే ఉన్నాయి కదా, అందుకోసమే నేను ఏమీ చేయలేకపోతున్నాను. పోనీ నా తర్వాత వాళ్ళు ఎవరైనా యాక్టివ్గా ఉన్నారా అంటే అదే లేదు అని చెప్పేసి కమల గురించి మాట్లాడుతూ లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అవ్వంగానే కొత్త ప్రాజెక్ట్ గురించి ఒక ఫైల్ అయితే రెడీ అవుతుంది. ఆ ప్రాజెక్ట్ ద్వారా వారి కంపెనీ టర్నోవర్ మరింతగా ఇంక్రీజ్ అవుతుందని చెప్పేసేసి అవనికైతే అనిపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే అవని వాళ్ళ మావయ్యకి కాల్ చేసి, మావయ్య గారు ఒక కొత్త ప్రాజెక్ట్ వచ్చింది, మన కంపెనీకి గ్రాఫ్ కూడా పెరిగేటట్టే అనిపిస్తుంది అని అనగానే, సరే అమ్మా అవని, ఇక వచ్చేటప్పుడు ఆ ఫైల్ని పట్టుకొని నువ్వు తీసుకొనిరా, ఇక వెంటనే నేను దాని మీద సైన్ చేస్తాను, ఒకసారి నేను కూడా స్టడీ చేస్తాను అని అనగానే, సరే మావయ్య గారు అలానే చేస్తానని చెప్పేసేసి అవని అయితే అంటుంది. ఇక రెండో రోజు పార్వతి, అవనితో పాటు నువ్వు కూడా కారులో కలిసి రావడం ఏంట్రా అక్షయ్, ఇంట్లో ఉంటాం, మేమెక్కడికి వెళ్తాం, నువ్వు మా కార్ని తీసుకొని వెళ్ళు అని చెప్పేసి ఇంటి దగ్గర ఉన్న కార్ని అక్షయ్కైతే పంపిస్తారు. ఇక రెండో రోజు అక్షయ్ తనంతట తాను ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇక అవని ఇక ఆరాధ్య తీసుకుని రమ్మన్న చాక్లెట్స్ బిస్కెట్స్ కొందామని చెప్పేసేసి ఇక డ్రైవర్ మధ్యలో ఎక్కడైనా ఇక షాప్ వస్తే ఆపు అని అనగానే, అలాగే మేడం తప్పకుండా ఆపుతాను అని చెప్పేసి అనగానే కార్ అయితే ఆపుతారు. ఇక కార్ ఆపంగానే అవని అయితే ఫైల్ని అక్కడ పెట్టి సీట్లో పెట్టేసి ఇక షాప్కి అయితే వెళ్తుంది. పల్లవి చెప్పిన ఒక వ్యక్తి డ్రైవర్తో, సార్ సార్ ఈ ఈ అడ్రస్ కొంచెం చెప్తారా సార్ అని చెప్పేసి డ్రైవర్ని కార్లో నుంచి బయటకు వచ్చేటట్టు చేయటంతో పల్లవి అవని తీసుకొని వస్తుంది కదా ఫైల్, ఇక ఆ ఫైల్లో ఉన్న ఒక ఇంపార్టెంట్ పేపర్ని అయితే తారుమారు చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే డాడ్, నువ్విచ్చిన ఐడియానే సక్సెస్ అయిపోయింది. ఆ అవని చేతి తీసుకుని వెళ్తున్న ఫైల్లో ఒక పేపర్ని మార్చేశాను డాడ్ అని అనగానే, నువ్వు మార్చింది పేపరే బేబీ, కానీ ఆ ఫైల్ మీద సంతకం పెట్టిన తర్వాత వాళ్ళ తలరాతలే మారిపోతాయి. రాజేంద్ర ప్రసాద్ కుటుంబం అంతా కూడా రోడ్డున పడబోతున్నారు అని చెప్పేసి దయా చక్రధర్ అయితే అంటూ ఉండటంతో, డాడ్ ఈ వర్క్ ఇంత తొందరగా ఫినిష్ చేసేస్తామని అస్సలు అనుకోలేదు. అవనీని ఆఫీస్లో అడుగు పెట్టించారు కదా, ఇక చూడు నెక్స్ట్ ఏం జరుగుతుందో. ఇక బావగారైతే అవనీకి డైవర్స్ ఇచ్చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏమీ లేదు. చివరాఖరికి మావయ్య గారు కూడా అవనీని చీకొట్టినా ఆశ్చర్యపోవక్కర్లేదు. సూపర్ డాడ్, నీ ప్లాన్ సూపర్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది మన పల్లవి అయితే. కానీ ఇక్కడే అతిపెద్ద ట్విస్ట్ అయితే వస్తుంది. ఇక అవని వాళ్ళ మావయ్యకి చూపించటం, వాళ్ళ మావయ్య స్టడీ చేయటం, సైన్ చేయటం, ప్రాజెక్ట్ చేతికి రావటం అంతా కూడా జరిగిపోతుంది. ఇక ఒక్కసారిగా ఈ పల్లవి తన తండ్రి ఆశ్చర్యపోతారు. ఈ ప్రాజెక్ట్ వస్తే దానిలో ఉన్న పాయింట్స్ ప్రకారం ఇక వీళ్ళ కంపెనీకి నష్టాలు రావాలి కదా, కానీ రాజేందర్ ప్రసాద్ ఒక ఇక కంపెనీ ఏంటి గ్రాఫ్ పెరిగింది, లాభాల బాటకు వెళ్ళిందని చెప్పేసేసి కొత్త ప్రాజెక్టుని ఇక ఈ కంపెనీ తీసుకుందని మారు మోగిపోతుంది. అందులో రూల్స్, రెగ్యులేషన్స్, కండిషన్స్ ఎవరు చూసుకోలేదా, లేకపోతే నువ్వు మార్చలేదా బేబీ అని అనగానే, డాడ్ నేనే అంతా కూడా చేంజ్ చేశాను అని చెప్పేసి అనగానే, మరి ప్లాన్ ఎక్కడ తేడా కొట్టింది బేబీ అని చెప్పేసి వీళ్ళిద్దరూ అయితే తెగ కంగారు పడిపోతూ ఉంటారు. ఇక ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా ప్రాజెక్ట్ వర్క్ వచ్చిందని హ్యాపీగా ఉండటంతో, సరే అయితే నాకు ఇప్పుడే ఒక చిన్న వర్క్ ఉంది అక్షయ్ గారు, ఒకరికి నేను కొంచెం బాకీ ఉండిపోయాను, అది ఫినిష్ చేసి వస్తాను అని చెప్పేసి అవని అయితే బయటకైతే వెళ్తుంది. అసలు అవని ఎక్కడికి వెళ్ళాలనుకుంటుంది అని చెప్పేసి అక్షయ్ అవనిని ఫాలో అవుతూ వెళ్తాడు. ఇక పల్లవి తన తండ్రి వాళ్ళ బాధలను షేర్ చేసుకోవటానికి ఇద్దరు ఒక దగ్గరకైతే వస్తారు కదా. డాడ్ ఏంటి డాడ్ ఇలా జరిగింది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే వెళ్ళి పల్లవి చెంప పగల కొడుతుంది అవని అయితే. ఏంటి ఏంటి ఈ తండ్రి కూతుళ్ళు మా కుటుంబాన్ని రోడ్డుకు లాగాలని బాగానే ప్లాన్ చేస్తున్నట్టున్నారే అని అనగానే మాకేం పని అని చెప్పేసి అంటూ ఉండగా, షటప్, మీరిద్దరూ కూడా కలిసి ఆఫీస్ ఫైల్లో ఉన్న ఒక ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ని మాయం చేసేసి దానిలో పర్సెంటేజ్ మొత్తాన్ని కూడా జీరో చేసేసి మా కంపెనీని రోడ్డున పడిచి కుటుంబ పరువు గౌరవం పోయేటట్టు ప్లాన్ చేశారు, నాకు తెలియదు అనుకుంటున్నారా అని అనగానే, ఇక వెంటనే పల్లవి అలానే షాక్ అయిపోతూ ఉంటుంది. చూడు పల్లవి, నువ్వు తెలివైన దానివి, మీ నాన్న చెప్పినట్టు చేస్తున్నావు. మీ నాన్న చెప్పినట్టు చేసావే అనుకో, రేపొద్దున్న నీ జీవితం మొత్తం సర్వనాశనం అయిపోతుంది. నిన్ను ఎప్పటికొ నుంచో మారు మారు అని చెప్తున్నాను. ఇక కమల్ లైఫ్ గురించి ఆలోచించి నీకు ఎన్నో ఛాన్సులు ఇచ్చాను. నువ్వు జీవితాంతం ఉండవలసింది అత్తారింట్లోనే. అటువంటి అత్తారింటి వాళ్ళకి నువ్వు కీడు చేయాలని అనుకుంటున్నావు. అది ఎప్పటికైనా తిరిగి నీకే కొడుతుందని గుర్తు పెట్టుకో అని చెప్పేసి అనగానే అప్పుడు చక్రధర్ అంటూ ఉంటాడు, నా కూతురు గుర్తు పెట్టుకుంటుందిలే, కానీ ఇంతకీ ఈ ఆఫీస్ ప్రాజెక్ట్ విషయంలో నువ్వెలా సక్సెస్ అయ్యావు అని అనగానే, ఏమీ లేదు బాబాయ్ గారు, యాక్చువల్గా ఏం జరిగిందంటే మీరు చాలా పెద్ద ప్లాన్ చేసి నేను ఆరాధ్య కోసం చాక్లెట్స్ కొందాం అనుకునేసరికి ఇక్కడ మొత్తానికి ఫైల్ని అయితే తీసుకొని అందులో ఒక డాక్యుమెంట్ని చేంజ్ చేసేసారు. కానీ నేను ఇంకా తెలివైన దాన్ని కదా, చాక్లెట్స్ కొనుక్కొని లోపలికి వచ్చిన తర్వాత పాపం పల్లవి ఫింగర్ రింగు నా సీట్ మీద పడుంది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా పల్లవి తన చేతి ఫింగర్ రింగ్ని అయితే చూసుకుంటుంది. ఇక వెంటనే, ఇదిగో పల్లవి, ఇదే కదా, ఈ ఫింగర్ రింగే నాకు అనుమానం వచ్చేటట్టు చేసింది. ఇక వెంటనే ఇదేంటిది, పల్లవిని లోపలికి వెళ్ళినప్పుడు ఎందుకు వచ్చిందని అనుమానంతో పక్కనే ఉన్న ఆఫీస్ యొక్క డాక్యుమెంట్స్ కూడా ఉండటంతో అంతా కూడా స్టడీ చేశా. స్టడీ చేసిన తర్వాత అందులో ఇంపార్టెంట్ డాక్యుమెంట్ మిస్ అయ్యింది, నువ్వు తీసుకొని వెళ్ళి దాని ప్లేస్లో పర్సంటేజ్ మొత్తాన్ని కూడా తగ్గించేసేసిన విధి కూడా చెక్ చేశా. ఆ తర్వాత అప్పటికప్పుడు మొత్తానికి మావయ్య గారి చేతిలో పర్ఫెక్ట్ డాక్యుమెంట్ ఇవ్వటంతో నెంబర్ వన్గా మన కంపెనీకి సూపర్గా కలిసి వస్తుందమ్మా అని చెప్పంగానే ప్రాజెక్ట్తో ముందుకు వెళ్ళాం. చూసావా, నాలాంటి వాళ్ళని ఏదో చేయాలనుకుంటే నువ్వు తీసుకున్న గోతులో నువ్వే పడతావు. ఇది జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే. ఇలాంటి విషయాల్లో కానీ నా కుటుంబాన్ని కానీ నా ఫ్యామిలీని నా ఫ్యామిలీని కానీ నా కంపెనీని కానీ ఏదైనా చెయ్యాలి అని ఇంకొకసారి అనుకున్నారే అనుకో, ఈసారి చేత్తో కొట్టను, గుర్తు పెట్టుకో అని వార్నింగ్ ఇచ్చేసి ఫింగర్ రింగ్ని ఇచ్చేసి వెళ్ళిపోతుంది అవని అయితే. అవని అసలు ఎక్కడికి వెళ్ళిందో అని ఫాలో అవుతూ వెళ్ళిన అక్షయ్ ఇదంతా కూడా చూసి షాక్ అయిపోతాడు. ఏంటి, పల్లవి నాతో మంచిగా మాట్లాడుతూ పల్లవి ఈ ప్రాజెక్ట్ రాకోకుండా ఈ ప్రాజెక్ట్ నష్టాల బాటలో వెళ్ళి కంపెనీ దివాలా తీసేటట్టు ప్లాన్ చేసిందా అని చెప్పేసి అప్పటి నుంచి కూడా ఆఫీస్లో తన పక్కనే చైర్లో ఉన్న అవని మీద ఇష్టాన్ని పెంచుకుంటాడు అక్షయ్. అవని చేసే ప్రతి పనిలోనూ కూడా ఒక కారణం ఉంటుంది. పక్కనే ఉన్న పల్లవి మోసం చేస్తుంది, అవని మంచి చేస్తుందని నిజాన్ని తెలుసుకుంటాడు అక్షయ్. ఇక తన భార్య గొప్పతనం విలువ తెలుసుకున్న తర్వాత తన భార్యతో మాట కదపటానికి, తన భార్యలో తన భార్యతో ముదపటిలాగా ప్రేమతో ఉండటానికి అక్షయ్ అయితే తన ఆఫీస్లో తన భార్యతో మాట్లాడడానికే ఎన్నో తంటాలు పడుతూ ఉంటాడు తన ప్రేమను వ్యక్తపరచడానికి. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.